ఈ అందమైన అమ్మాయి పేరు మాయా. మాయాకి బాగా అందంగా తయారవ్వడం అంటే ఇష్టం. మాయా పట్నంలో చదువుకునేటప్పుడు తను ఒక బ్యూటీ పార్లర్లో బ్యూటీషియన్ కోర్స్ని నేర్చుకుంది.
ఆహా మాయా, నీకు మేకప్ చేయడం బాగా వచ్చే.
ఎందుకు రాదు? నేను బ్యూటీషియన్ కోర్సుని నేర్చుకున్నాను కదా.
అవునా?
నీకొకటి తెలుసా? నేనొక బ్యూటీ పార్లర్ని పెట్టాలన్నది నా కోరిక.
అయితే మంచిదే. మరెప్పుడు బ్యూటీ పార్లర్ పెడుతున్నావు?
పెళ్ళైన తర్వాత నీకు నాన్న గురించి తెలుసు కదా, తనసలు డబ్బులివ్వరు. నిజానికి అతని ఉద్దేశంలో పెళ్ళే సర్వస్వం అని. అతను అంటారు, బ్యూటీ పార్లర్ పెడితే నేను ఆడపిల్లల సొమ్మును తినాలా అని.
కొన్నాళ్ల తరువాత మాయను చూడటానికి మనోజ్ ఇంకా తన కుటుంబం వచ్చింది.
తను నా కూతురు మాయ. తను బిఏ చేసింది.
ఇతను నా మేనల్లుడు మనోజ్. బాగా చదువుకున్నాడు, అలాగే గవర్నమెంట్ ఉద్యోగం కూడా ఉంది.
చాలా సంతోషం. ప్రభుత్వం ఉద్యోగం అంటే మరింకేం కావాలి? అందరికీ నోరు తీపి చేయండి.
మాయా తండ్రి ఇన్నాళ్లు ప్రభుత్వ ఉద్యోగం చేసే అల్లుడ్నే వెతికారు. ఇక మనోజ్కైతే మాయ మొదటి చూపులోనే నచ్చేసింది. తను అంత అందంగా ఉండేది కదా. ఇక సంవత్సరం తర్వాత మాయా పెళ్లి మనోజ్తో జరిగిపోయింది. పెళ్లైన కొద్ది రోజుల తరువాత మాయా మనోజ్కి తన కల గురించి చెప్పింది.
నా కల ఏంటంటే నేనొక బ్యూటీ పార్లర్ పెట్టాలని.
చాలా మంచిది, తప్పకుండా పెడదాం.
మాయ ఎప్పుడు చూసినా బ్యూటీ పార్లర్ కోసం మాట్లాడేది కాబట్టి మనోజ్కి ఇక విసుగొచ్చింది.
Beauty parlour?
సరే సరే,
ఒకరోజు మాయాకి కోపమొచ్చింది.
నేను మీతో ఎన్నిసార్లు చెప్పాలి నేను బ్యూటీ పార్లర్ పెట్టాలని?
నీకు నా ఆర్థిక పరిస్థితి తెలుసు కదా. బ్యూటీ పార్లర్కి డబ్బు ఎక్కడి నుండి వస్తుంది?
మాయ ఆలోచించడం మొదలుపెట్టింది.
ఇవి ఉన్నాయి కదా నా గాజులు, ఇవెప్పుడు పనికొస్తాయి?
కానీ వాటిని మా నాన్నగారిచ్చారు కదా.
అయితే ఏమైంది? ఒకవేళ ఇవి నాకు సమయానికి ఆదుకోకపోతే ఇవి ఉండి ప్రయోజనమేంటి? మీరు వీటిని అమ్ముకుని రండి, అప్పుడు నేను బ్యూటీ పార్లర్ పెట్టేస్తాను.
సరే అయితే
మనోజ్ బజారుకి వెళ్లాడు. వెళ్లి తను ఆ గాజుల్ని అమ్మేశాడు. ఇంకా ఆ డబ్బు మొత్తాన్ని మాయా చేతికి ఇచ్చాడు. మాయ డబ్బుని చూసి చాలా సంతోషపడింది. మరుసటి రోజు మాయా బజారు నుండి సామాన్లు మొత్తం కొనేసింది. ఇక కొద్ది రోజుల్లోనే మాయా ఇంట్లోనే ఒక బ్యూటీ పార్లర్ని మొదలుపెట్టింది. ఇప్పుడు ఊర్లో ఉన్న ఆడవాళ్లందరూ మాయా బ్యూటీ పార్లర్కే వస్తూ ఉండేవారు. మాయా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తన బ్యూటీ పార్లర్ చాలా బాగా నడుస్తోంది. తన ఆదాయం కూడా చాలా బావుంది. నెలాఖరికి మనోజ్ లెక్కలన్నీ చూసుకోవడానికి కూర్చున్నాడు.
ఈ నెలలో నువ్వు 20,000 రూపాయల లాభాన్ని సంపాదించావు.
నేను చెప్పేదాన్ని కదా.
అవును, ఒకవేళ ఇలాగే నడుస్తూ ఉంటే మనం త్వరలోనే ధనవంతులమైపోతాము.
మాయా తన బ్యూటీ పార్లర్ పనిని కొనసాగించింది. సంవత్సరం పోయాక తను ఒక షాప్ని కొనింది. ఇక అందులో తన బ్యూటీ పార్లర్ని మార్చేసింది. చూస్తూ ఉండగానే మాయా ఇల్లు కూడా పెద్దదిగా అయిపోయింది. ఈ విధంగా మాయా బ్యూటీ పార్లర్ నడుపుతూ తన కలని నెరవేర్చుకోవడమే కాకుండా తన భర్తకి ఆర్థికంగా సహాయపడింది కూడా. ఇక వాళ్ల కుటుంబం మునుపటికన్నా బాగా సంతోషంగా ఉంది. సీమకి పెళ్ళయ్యేటప్పుడు తన తమ్ముడు తనకి కానుకగా ఒక ఫోన్ని ఇచ్చాడు. ఫోన్ని పొందిన సీమ చాలా సంతోషపడింది. మొదట్లో తను అప్పుడప్పుడు ఇంట్లో తల్లిదండ్రులతోనూ అలాగే తన తమ్ముడితోనూ మాట్లాడుతూ ఉండేది.
చెప్పమ్మా, నేను బానే ఉన్నాను. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి.
కాని కొద్ది రోజుల తరువాత ఆ ఫోన్లో ఉన్న కెమెరాతో తన ఫోటోని తనే అంటే సెల్ఫీలు తీసుకుంటూ ఉండేది. తనకి తను రకరకాలుగా ఫోటోలు తీసుకోవడంలో తనకి బాగా సరదాగా ఉండేది.
ఈ ఫోటోని ఇక్కడ కూర్చుని తీసుకుంటాను. ఆహ్, నేను ఎంత అందంగా ఉన్నానో. మరో ఫోటో గదిలో కూడా తీసుకుంటాను.
ఫోటోలు తీసుకునేటప్పుడు సీమ ధ్యాస మొత్తం ఫోన్లో ఉన్న కెమెరా వైపే ఉండేది. కింద పడి ఉన్న సబ్బు పైన తన దృష్టి పడలేదు. ఇక తను జారిపోయింది.
నేను బాగా తడిసిపోయాను. బట్టలు మార్చుకొని అప్పుడు ఫోటో తీసుకుంటాను.
సీమకి ఇప్పుడు సెల్ఫీలు తీసుకునే పిచ్చి పట్టుకుంది. సీమ ఇంట్లో అన్ని పనులు అలాగే వదిలేసి కేవలం సెల్ఫీలు తీసుకోవడంలోనే నిమగ్నమైపోయింది.
అమ్మ సీమా, ఈ వంటింట్లో ఏదో కాలుతున్నట్లుగా వాసనొస్తోంది. అయ్యయ్యో, పప్పు మొత్తం మాడిపోయింది. కాని ఈ కోడలు ఎక్కడుందసలు?
సీమ కేవలం ఫోటోలు, సెల్ఫీలు తీసుకోవడంలోనే బాగా లీనమైపోయేది. ఇక తనకి అజాగ్రత్త కూడా బాగా ఎక్కువైపోయింది.
సీమా, నా షర్ట్ ఎక్కడుంది?
దాన్ని నేను ఉతకడానికి నానబెట్టానే, కానీ దాన్ని ఉతికి ఆరబెట్టడమే మర్చిపోయాను.
సీమ అత్తగారు ఇంకా భర్త సీమ సెల్ ఫోన్లు తీసుకునే చెడు అలవాట్లు వల్ల చాలా బాధపడుతున్నారు.
ఒకవేళ కోడలు కనుక ఇలాగే రోజంతా తను ఫోటోలు మాత్రమే తీసుకుంటూ కూర్చుంటే ఇంట్లో ఉన్న పనులన్నీ ఎప్పుడు చేస్తుందంట?
నేను సీమకి నచ్చజెప్తానమ్మా.
సీమ భర్త కూడా తనకి నచ్చ చెప్పే ప్రయత్నం చేశాడు. కాని సీమ అలవాటు మారనే లేదు.
ఇంట్లోనైతే నేను ప్రతి చోట అందరితోని కలిసి ఫోటోలు తీసేసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలి? నేను ఏదైనా పెంపుడు జంతువుతో, అంటే పిల్లి లేదా ఒక కుక్కతో ఫోటోలు తీసేసుకుంటేనో?
సీమ బయటికి వెళ్ళింది. అక్కడ ఉన్న ఒక కుక్కతో ఫోటో తీసుకోవడానికి ప్రయత్నం చేసింది. కాని ఎప్పుడైతే తను కుక్కతో సెల్ఫీ తీసుకోవడానికి కిందకు వంగిందో ఆ కుక్క తనని కర్చేసింది.
ఓరి దేవుడా, నన్ను కాపాడండి, నన్ను ఈ కుక్క నుండి కాపాడండి.
ఫోటోలు తీసుకోవడం తర్వాత సీమ తన ఫోన్ని కూడా అక్కడే వదిలేసి పారిపోయింది. సీమ సెల్ఫీలు తీసుకునే అలవాటు తనని కష్టాల పాలు చేసింది. కుక్క కరవడం వల్ల తను ఇంజెక్షన్లు తీసుకోవాల్సి వచ్చింది. ఇక తన ఫోన్ కూడా పడిపోయి విరిగిపోయింది. ఈ కథ నుండి మనం ఏం నేర్చుకున్నామంటే, ఏ పనినైనా అతిగా చేయడం మంచిది కాదు. ఏ వస్తువు కోసమైనా అవసరానికి మించి ఆశపడటం మనల్ని కష్టాల పాలు చేస్తుంది. హేమలత తన కొడుకు పంకజ్ పెళ్లిని ఎంతో వైభవంగా జరిపించింది. కొన్ని నెలల వరకు హేమలత కోడలు పల్లవి హేమలతని చాలా చక్కగా చూసుకుంది.
కోడలా, ఒక కప్పు టీ తీసుకురా.
ఇదిగో తీసుకొస్తున్నాను అత్తయ్య గారు.
ఇది చూసి హేమలత చాలా సంతోషంగా ఉంది. అప్పుడు కొన్నాళ్ల తరువాత తన కొడుకు పంకజ్ పట్నంలో ఉద్యోగానికి వెళ్ళిపోయాడు. ఇక ఇప్పుడు పల్లవి పద్ధతి పూర్తిగా మారిపోయింది.
పల్లవి, కాస్త ఒక కప్పు టీ ఇవ్వవా?
అత్తయ్య గారు, నాకు ఇంటి నిండా బోల్డ్ పనుంది. మీకు టీ తాగాలనుంటే మీరే చేసుకోవచ్చుగా.
హేమలతకి తన కోడలు తీరు అస్సలు నచ్చలేదు. ఇప్పుడు హేమలత కోడలు తనకి భోజనం కూడా సమయానికి పెట్టేది కాదు. ఇదంతా చూసి హేమలత నిశ్చయించుకుంది, తను తన కోడలికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని. హేమలత తన కోడలితో ఇలా అంది.
పల్లవి, నేను దేవుణ్ణి దర్శించుకోవడానికి తీర్థయాత్రలకు వెళ్ళొస్తాను. కొన్ని నెలల్లో తిరిగొచ్చేస్తానులే.
తిరిగి రాకపోతే నాకేంటట?
అలా చెప్పి హేమలత తన సంచిని తీసుకుని తన చెల్లెలు స్వర్ణలతతో బయల్దేరి వెళ్ళింది.
ఇక్కడ ఇంటి దగ్గర పల్లవి ఇంట్లో ఒంటరిగా చాలా సంతోషంగా ఉంది. కొన్ని నెలలు గడిచాయి. అప్పుడు ఒకరోజు స్వర్ణలత ఒంటరిగా తిరిగొచ్చింది.
పల్లవి, మీ అత్తగారు చనిపోయారు. మేము ఆ భగవంతుని దర్శనం చేసుకోకముందే అతని దగ్గరికే వెళ్ళిపోయింది.
ఏంటి? అత్తయ్య గారు, అయ్యో అత్తయ్య గారు.
పల్లవి ఏడుస్తున్నట్టు చాలా బాగా నటించింది. అన్ని కార్యక్రమాలు పూర్తయిపోయిన తరువాత పల్లవి తన భర్తతో సంతోషంగా ఉంది. ఒకరోజు పల్లవి ఇంట్లో ఒంటరిగా ఉంది. అప్పుడు పల్లవికి ఒక నీడ కనిపించింది. ఆ మరుసటి రోజు హేమలత ఒక పిశాచి రూపంలో పల్లవి ఎదుట ప్రత్యక్షమైంది. పల్లవి బాగా అరిచింది. స్పృహ తప్పి పడిపోయింది. ఇక ఆ తరువాత ఎన్నో రాత్రుళ్ళు హేమలత ఒక పిశాచి రూపంలో వచ్చి పల్లవిని భయపెడుతూ ఉండేది. ఒకరోజు రాత్రి పల్లవి వంటింట్లో ఒంటరిగా ఉన్నప్పుడు హేమలత మళ్లీ పిశాచి రూపంలో వచ్చింది.
ఏమండి? ఏమండి? ఏమండి?
పంకజ్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. అప్పుడు హేమలత పంకజ్ దగ్గరికి వెళ్ళింది.
బాబూ, నేనింకా బతికే ఉన్నాను. నేను కోడలికి గుణపాఠం చెప్పాలనుకున్నాను. అందుకే నేను చనిపోయినట్టు అలాగే పిశాచిలా మారినట్టు నటించాను.
గుణపాఠమా? అది ఎందుకు?
కోడలా, ఇక పంకజ్కి నువ్వు నిజం చెప్తావా లేదంటే నన్ను చెప్పమంటావా?
నేను మీరు పట్నం వెళ్ళిన తర్వాత మీ తల్లితో చాలా తప్పుగా ప్రవర్తించాను. ఎంత అంటే ఆవిడ తీర్థయాత్రలకే వెళ్ళాలని అనుకున్నారు.
ఛీ, నువ్విలా చేస్తావని నేను ఎప్పుడూ ఊహించలేదు. అమ్మా, నా భార్య తరపున నేను నిన్ను క్షమాపణ అడుగుతున్నానమ్మా.
హేమలత ఆడిన ఈ నాటకం వల్ల పంకజ్కి తన భార్య నిజస్వరూపం తెలిసిపోయింది. అలాగే పల్లవికి కూడా బాగా బుద్ధొచ్చింది. తను మంచిదానిలాగా నటించకూడదు అని తెలుసుకుంది. ఎందుకంటే నిజం ఏదో ఒకరోజు తప్పకుండా బయటపడుతుంది.
Koo Koo TV.